Audio Jungle.
GHMC ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నూట యాభై స్థానాలకు పోటీ చేస్తే ఒకే ఒక్క సీటు వచ్చిందో ఆ రోజే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంతర్ధానం అయింది అనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి కూడా వచ్చింది. వచ్చిన తర్వాత తాను స్వయంగా ఆంధ్రప్రదేశ్కే అంకితం కావడం మాత్రమే కాకుండా వాళ్ళ కుమారుడు లోకేష్ను కూడా తీసుకొని పోయి అక్కడనే మంత్రిని చేసుకున్నారు. దాంతోనే మొత్తానికి మొత్తంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అన్యాపదేశంగానే పరోక్షంగానైనా చెప్పకనే చెప్పిండు, మా పా మా భవిష్యత్ అంతా ఇక్కడనే, తెలంగాణతో మాకు సంబంధం లేదు, అక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి ఇంకా ఇతర పార్టీలు ఉంటాయి తప్ప తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో భవిష్యత్తు లేదు అని చెప్పకనే తన చర్య ద్వారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగింది. ఇది మనం ఎవరమో కల్పించిన పరిస్థితి కాదు. చరిత్రలో కొన్ని మలుపులు వచ్చినప్పుడు, చరిత్రలో ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అనివార్యంగా ఉత్పన్నమయ్యే ఒక రాజకీయ పరిస్థితి తప్ప ఇంకొకటి కాదు. మొన్న మిత్రుడు ఒక మిత్రుడు తెలుగుదేశం పార్టీ నుంచి చేరినప్పుడు మీ జిల్లా నుంచే ఆయన ఒక మాట అన్నాడు, చచ్చేదాకా తెలుగుదేశం పార్టీతో ఉంటా అనుకున్నా కానీ ఈరోజు వస్తున్నా అన్నాడు. ఇలా నేను వెంకటరెడ్డి గారికి, వర్షనాయక్ గారికి, ఇతర మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, మీరు కూడా ఆ మాటకొస్తే చచ్చేదాకా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు, ఇప్పుడు ఆ పార్టీ తెలంగాణలో చచ్చింది కాబట్టే మీరు వచ్చిందని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా. ఆ పార్టీ అయిపోయింది, అది వాస్తవం. అది వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా వాస్తవం. తెలంగాణలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, kcr గారి నాయకత్వంలో ఒక అజేయమైన శక్తిగా, ఒక బలమైన శక్తిగా ఎదిగిన మాట కూడా నాకంటే బాగా మీకు తెలుసు. సెప్టెంబర్ ఆరు నాడు శాసనసభ రద్దయింది. ఈరోజు అక్టోబర్ పదో తారీఖు. ఈ నెల నాలుగు రోజుల్లో, ఈ ముప్పై నాలుగు రోజుల్లో ఐదు సర్వేలు వచ్చినాయి. మనవి కాదు, బయట వివిధ వార్తా సాధనాలు, సంస్థలు వాళ్ళు చేసినారు. ఇప్పుడే హోంమంత్రి గారు చెప్పినట్టు నిన్నటికి నిన్న ప్రముఖ జాతీయ మీడియా సంస్థ ఎన్డీటీవీ కూడా ఒక సర్వే చేసింది. అందులో నూట పంతొమ్మిది స్థానాల్లో ఎనభై ఐదు స్థానాలకు టీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇది వరకు వచ్చిన నాలుగు సంస్థలు, ఒక సంస్థ రిపబ్లిక్ టీవీ అని ఉన్నది, తొంభై స్థానాలకు పైగా వస్తాయని వాళ్ళు చెప్పినారు. వీడీపీ అసోసియేట్స్ అని ఉన్నది, వాళ్ళు చెప్పినారు ఎనభై స్థానాలకు పైగా వస్తాయని చెప్పినారు.
లగడపాటి రాజగోపాల్ గారు ఆయన ఒక సర్వే సంస్థ పెట్టుకున్నాడు. ఆయన సర్వే చేస్తే టీవీ ఫైవ్ వాళ్ళు వాళ్ళు కూడా వేయడం జరిగింది. అందులో కూడా స్పష్టంగా ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు మధ్యలో సీట్లు వస్తాయని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకొక సంస్థ కూడా ఆజ్ తక్ అనే ఛానల్ ఉంటుంది ఢిల్లీలో, ఇండియా టుడే గ్రూప్, వాళ్ళు సర్వే చేస్తే తెలంగాణ రాష్ట్ర సమితి ఘన విజయం సాధిస్తుంది, ఎనభై తొంభై సీట్లు వస్తాయని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇంకా ఎన్నికలకు అరవై రోజుల సమయం ఉన్నది. ఈ అరవై రోజులు మీరు మా కోసం కష్టపడితే రాబోయే అరవై నెలలు మేము మీకోసం కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ అరవై రోజులు మీరు గట్టిగా కష్టం చేస్తే ఎనభై ఎనభై ఐదు అంటున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు మాట మార్చుకొని సెంచరీ కొట్టింది టీఆర్ఎస్ kcr గారి నాయకత్వంలో అనే మాట మాట్లాడక తప్పని పరిస్థితి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకు కావాలా టీఆర్ఎస్, మళ్ళీ ఎందుకు గెలవాలా? ఎందుకు గెలవాలి అంటే ఒక్కసారి మీరు దేవరకొండ బిడ్డలు, మీరందరూ కూడా దేవరకొండ బిడ్డలు, నల్లగొండ బిడ్డలు మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఏర్పడిందో ఆనాడు మీ దేవరకొండ ప్రాంతంలో, మీ మునుగోడు ప్రాంతంలో ఫ్లోరోసిస్ లేదు, ఫ్లోరైడ్ లేదు నీళ్ళల్లో. కానీ సమైక్యాంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత తలాపున కృష్ణానది పారుతున్నా, కొన్ని కిలోమీటర్ల దూరంలోనే కృష్ణానది ఉన్నా అక్కడి నుంచి మీకు నీళ్లు, తాగునీరు, సాగునీరు అందించే
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.